సూర్యాపేట జిల్లా ఇమాంపేట సాంఘిక సంక్షేమ బాలికల గురుకులంలో టీఎస్ డబ్ల్యూఆర్ఈఐఎస్ ఆత్మహత్యకు పాల్పడ్డ దక్కుపాటి వైష్ణవ మృతదేహాన్ని సూర్యాపేట ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో పరిశీలించి అనంతరం సూర్యాపేట మండలం ఇమాంపేట సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను సందర్శించి వైష్ణవి తల్లిదండ్రులు బంధువులకు మద్దతుగా కలిపి రోడ్డుపై బైఠాయించారు ధర్నాలో తెలంగాణ రాష్ట్ర బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో కలిసి పాల్గొన్న బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకులు బట్టే జానయ్య యాదవ్ ఈ సంఘటనపై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ భువనగిరి ఎస్సీ బాలికల వసతి గృహంలో ఆత్మహత్యలకు పాల్పడిన భవ్య వైష్ణవిల శవాలకు తడి ఆరకముందే సూర్యాపేట టిఎస్ డబ్ల్యూఆర్ఈఐఎస్ బాలికల గురుకులంలో ఇంటర్ రెండో సంవత్సరం చదువుతున్న దగ్గుపాటి వైష్ణవి ఆత్మహత్యకు పాల్పడటం చాలా బాధకరమని అన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీల మాట దేవుడెరుగు కానీ దయచేసి మా బిడ్డల ప్రాణాలకైనా గ్యారంటీ ఇవ్వండి అని అన్నారు అనంతరం రాష్ట్ర బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు బట్టే జానయ్య యాదవ్ మాట్లాడుతూ వసతి గృహాల్లో ఆత్మహత్యలపై తక్షణమే ప్రభుత్వం సమగ్ర విచారణ జరపాలని ప్రతి వసతి ఆశ్రమ గురుకుల పాఠశాలకు ఒక సైకాలజిస్ట్ను నియమించాలని అన్నారు సంఘటనకు కారకులైన వ్యక్తులను వెంటనే శిక్షించాలని మృతురాలి కుటుంబానికి ఎక్స్క్రేషియాతో పాటు కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా బీఎస్పీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు అసెంబ్లీలో ఒక్క రోజున మాట్లాడిందా ముఖ్యమంత్రి రోజున ఎమ్మెల్యేలు మాట్లాడిందా వాళ్ళు ప్రతిపక్ష పార్టీ ఓట్లు లేకపోతే మీరు ఎట్లా పోతారు అసెంబ్లీలకు వీళ్ళు ఓట్లు లేకపోతే అసెంబ్లీలోకి పోతారా మీరు ఇలా మా పిల్లల కోసం ఎక్కడ పోయినాలు ఎక్కడ మీ మినిస్టర్లు ఎక్కడ పోయిన ముఖ్యమంత్రి ఒక్కరోజు ఆయన మాట్లాడుతున్నారు ఆర్సిని పంపించండి ఆర్సిని మరి సూర్యపేట జిల్లాలో ఇమాంపేట సూర్యపేట పట్టణం ఇక్కడ మరి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఇంటర్మీడియట్ రెండవ తరగతి రెండవ సంవత్సరం విద్యార్థిని వైష్ణవి మరి అనుమానాస్పదిలో మరి కాలేజీలో మరణించడం జరిగింది మరి ఇలా నిన్న వారం భువనగిరిలో ఇద్దరు అమ్మాయిలు భవ్యశ్రీ తర్వాత వైష్ణవి పదవ తరగతి విద్యార్థినులు అనుమానాస్పదంగా స్కూల్లోనే మరణించడం వాళ్ళ బాడీల మీద గాయాలు ఉండడం అదేవిధంగా ఈరోజు మరొక తడి ఆరక ముందే ఈ రోజు సూర్యపేట సాంఘిక సంక్షేమ గురుకులంలో మరొక అమ్మాయి చనిపోవడం ఈ వరుస ఆత్మహత్యలు వరుస అనుమానాస్పద మృతులు ఏవైతే ఉన్నాయో వీటి మీద చాలా అంటే చాలా బాధగా ఉన్నది మరి ఇందుకోసమైనా రోజు తెలంగాణలో ఆనాటి తెలంగాణ ప్రభుత్వాన్ని మరి కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించి ఈ ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఇందుకోసమైనా అప్పుడు ఆత్మహత్యలు జరిగినాయి అప్పుడు విషాహార ఘటనలు జరిగినాయి మళ్ళీ ఇప్పుడు కూడా ఆత్మహత్యలు జరుగుతున్నాయి మరి ఎక్కడ పోయింది ముఖ్యమంత్రి ఎక్కడ పోయినరు ఎమ్మెల్యేలు అసలు ఈ శాఖకు ఒక మంత్రి కూడా లేడు ఎవరు చూస్తున్నారో తెలియదు ఎవరికి చెప్పాలో తెలియదు వీళ్ళందరూ ఓట్లేస్తేనే కదా ఇలా ఆయన ముఖ్యమంత్రి అయింది వీళ్ళందరూ ఓట్లేస్తేనే కదా ఈ పార్టీలో ఎమ్మెల్యేలు అయినరు ఈ రోజు అసెంబ్లీలో ఇంత చర్చ జరుగుతా ఉన్నది మరి ఎక్కడ కూడా ఈ చనిపోతున్న విద్యార్థుల గురించి మాట్లాడతలేదు అంటే ఏంది వీళ్ళు ఏది ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే బెల్లగుండి ఉంటారానా లేకపోతే ఒక హామీ ఇస్తే మెల్లగొని ఉంటారనా మీ ఉద్దేశం ఒక్కరు కూడా మాట్లాడలేదు కనీసం రెండు నిమిషాల మౌనం కూడా పాటించలేదు చనిపోయిన పిల్లల గురించి కోనగిరి ముందే ఇలా ఇంకొక అమ్మాయి చనిపోయింది రేపు ఇంకొక అమ్మాయి అనుకోవచ్చు గ్యారంటీ ఉన్నది రికార్డుతే డొక్కార్ని కుటుంబాలు మా బతుకేనే తెల్లారింది కనీసం వీళ్ళ బతుకులను బాగుండాలని పిల్లల్ని తీసుకొచ్చి ప్రభుత్వ గురుకుల పాఠశాలలో పెడితే ఇవాళ గురుకుల పాఠశాలలో కూడా పిల్లల బతుకుల గ్యారంటీ లేదు నేను అంటున్నా అయ్య రేవంత్ గారు మీకు దన్నబేట్ చెప్తున్నా మీ ఆరు గ్యారంటీలు తెలంగాణకు లేకపోయినా మంచిదే సార్ కానీ మా పిల్లల ప్రాణాలకు గ్యారంటీ ఇవ్వండి మా పిల్లలు సజీవంగా ఉంటారని గ్యారంటీ ఇవ్వండి మా పిల్లలు బాగా చదువుకుంటారని గ్యారంటీ ఇవ్వండి మీ ఆరు గ్యారెంటీ లేకపోయినా మంచి తెలంగాణ సమాజాన్ని కానీ మా పిల్లల ప్రాణాలకు మా పిల్లల భవిష్యత్తుకు గ్యారంటీ కావాలి మీరు అక్కడ కూసుకున్న రైతుల వాళ్ళు ఇక్కడ మంత్రి లేడు ఒక ఎమ్మెల్యే రాలే ఎవరు రాలే మరి ఎట్లా ఈ పిల్లల ఈ తల్లిదండ్రుల చూసుకునేది అందరు కూడా సుధార్పంచారు కూలీలు వీళ్ళందరూ కూడా ఈ కూలీలు వాళ్ళ జీవితాలు బాగుండాలి వాళ్ళ పిల్లల జీవితాలన్నా బాగుండాలని ఇక్కడ తీసుకొస్తే వాళ్ళ పరిస్థితి కూడా ఇంతే ఘోరంగా ఉన్నది అందుకొరకే అర్జెంటుగా మరి ఈ రోజు నేను బాడీ రోజు వచ్చిన హాస్పిటల్లో ఎంతో అంటే అమ్మాయి ఒక డాక్టర్ అయింది బైపీసీ స్టూడెంట్ ఇలా నిర్జీవంగా పడున్నది మీరు ఒకసారి ఆలోచించండి మన పిల్లలకి అట్లయితే ఊపింటాము ఎప్పటి నుంచో చెప్తున్నాం మేము దయచేసి గురుకుల పాఠశాలల్లో ఆశ్రమ పాఠశాలలో ప్రైవేటు పాఠశాల అయినా ప్రభుత్వ పాఠశాల అయినా సైకాలజిస్ట్ ను పెట్టండి ఒక కౌన్సిలర్ ను పెట్టండి పిల్లలు అన్ని విషయాలు టీచర్లకు చెప్పుకోలేరు పిల్లలు అన్ని విషయాలు తల్లిదండ్రులకు చెప్పుకోలేరు ఒక థర్డ్ పార్టీ కౌన్సిలర్ ను పెట్టండి లేకపోతే సైకాలజిస్ట్ పెట్టండి వాళ్ళ మనోభావాలు పిల్లలు చెప్పుకుంటారు వాళ్ళతో రహస్యంగా చెప్పుకుంటారు అని చెప్పిన వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తారు పిల్లలు ఆ కౌమార దశలో రకరకాల ఆలోచనలు వస్తాయి ఆ ఆలోచనలు అన్నిటి కూడా కంట్రోల్ చేయడానికి ఒక సైకాలజిస్ట్ పెట్టండి వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి ఒక కౌన్సిలర్ పెట్టండి అని చెప్పినాం ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడతలేరు ఒక్కడంటే ఒకరు మాట్లాడతలేరు అసెంబ్లీలో మాట్లాడతలేరు అసెంబ్లీ బయట మాట్లాడతారు వాడిని వీడి తిప్పుకోంగా వీడిని వాడు తిట్టుకోగా ఆ శ్వేతపత్రం ఇంకోటి అంటాడు ఇంకోటి పత్రం ఇంకోటి అంటాడు ఈ పత్రాలతోనే నాశనం చేస్తున్న టైం అంతా కానీ ఈ పిల్లల జీవితాల గురించి ఎవరు కూడా ఆలోచిస్తలేరు అందుకొరకే మేము మళ్ళీ మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం ఈ సంఘటనకు బాధ్యులైన ప్రిన్సిపల్ ను వెంటనే సస్పెండ్ చేయాలి ఈ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి మూడవది ఈ బాధిత కుటుంబానికి ల కోటి రూపాయలు ఎక్స్క్రేషన్ ఇవ్వాలి అదేవిధంగా ప్రతి గురుకుల పాఠశాలకు ప్రతి హాస్టల్ కు అది ప్రైవేట్ అయినా ప్రభుత్వమైనా కంపల్సరీ సైకాలజిస్ట్ లేకపోతే కావలసి ఉన్నట్టుగా చర్యలు తీసుకోవాలి అంతవరకు మేము పోరాటం చేస్తూనే ఉంటామని ఈ సందర్భంగా నేను చెప్తున్నా